పార్టీ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. పోలీసులకు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. రేవ్ పార్టీలో ఓ కారుకు కాకాని ఎమ్మెల్యే స్టిక్కర్ గుర్తించారు పోలీసులు. అయితే ఆ కారుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కాకాని తెలిపారు. ఎమ్మెల్యే స్టిక్కర్ విషయంలో విచారణ జరపాలని కంప్లైంట్ చేశారు. వేదాయపాలెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. పోలీసులకు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. రేవ్ పార్టీలో ఓ కారుకు కాకాని ఎమ్మెల్యే స్టిక్కర్ గుర్తించారు పోలీసులు. అయితే ఆ కారుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కాకాని తెలిపారు. ఎమ్మెల్యే స్టిక్కర్ విషయంలో విచారణ జరపాలని కంప్లైంట్ చేశారు. వేదాయపాలెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జరుగుతున్నారు. నరేష్, ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీ కేసు తెలుగు రాష్ట్రాలు ఎలాంటి ప్రకంపనలు రేపుతుందో చూస్తున్నాం. అసలు ఆ స్టిక్కర్ విషయంగా సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? అసలు ఆ కారు ఎవరిదనేదైనా తెలిసిందా?
మొత్తానికి నిన్నటి నుంచి ఒక అలజడి అయితే రేపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ప్రధానంగా రేవ్ పార్టీకి సంబంధించినటువంటి పలువురు ప్రముఖులు కూడా ఇందులో పాల్గొన్నట్టుగా ఇప్పటికే నిర్ధారణ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి కొంతమందిపై ఆరోపణలు వస్తున్నట్లుగా ఏదైతే ప్రధానంగా నెల్లూరు సంబంధించినటువంటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి కారు స్టిక్కర్ అక్కడ ఉండడంతో ఒక్కసారిగా కూడా కలకలం రేపినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. బెంగళూరు రేవ్ పార్టీలో ఎమ్మెల్యే స్టిక్కర్ విషయంలో ఇప్పటికే విచారణ జరపాలని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి పిఏ ఎవరైతే శంకరయ్య ఉన్నారో ఆ శంకరయ్య ఫిఫ్త్ టౌన్ సంబంధించినటువంటి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా కాసేపు క్రితం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మీడియాకు కూడా దాన్ని తెలపడం జరిగింది. పార్టీలో మంత్రి కాకాని స్టిక్కర్ ఉన్న కారును గుర్తించిన బెంగళూరు పోలీసులు దీని మీద విచారణ అయితే వేగవంతం చేసి ఆ కారు ఎవరిదో తెలుసుకోవాలని చెప్పి ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి పిఏ శంకరయ్య ఉన్నారో ఆ శంకరయ్య ఫిర్యాదు ఇచ్చడం జరిగింది. అది డూప్లికేట్ కు సంబంధించినటువంటి స్టిక్కర్ గా పరిగణలోకి తీసుకోవాలా, దాన్ని ఎవరైతే వాడారో వాళ్ళ మీద తగిన ఏదైతే యాక్షన్ కూడా తీసుకోవాలంటూ కూడా శంకరయ్య నెల్లూరుకు సంబంధించినటువంటి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అందడంతో ఇటు వేగవంతంగా ఈ యొక్క కేసును కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్టిక్కర్ ఎవరు ఫోర్జరీ చేశారు, దాంట్లో అనుమానించినటువంటి విషయాలు ఎవరైనా ఉన్నాయా, లేకపోతే ఇంకేదన్నా కారణాలు ఉన్నాయా, దాని మీద కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి పిఏ ఇది పోలీసులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక కేసు రూపంలో ఆయన ఫిర్యాదు చేయడంతో దాని కేసు కూడా కట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసిన వేదాయం పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. మొత్తానికి రేవ్ పార్టీ ఒక కలకలం రేపుతుంది. సినీ ప్రముఖులతో పాటు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖుల్లో ఇందులో పాల్గొన్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి విచారణ అయితే వేగవంతం చేసిన తర్వాత మరికొన్ని గంటల్లో కూడా దీని మీద పూర్తి స్థాయిలో బెంగళూరు సంబంధించి అయి ఉండొచ్చు, దీని మీద పోలీసు బలగాలు అయి ఉండొచ్చు, దీని మీద ఒక నిర్ధారణ అయితే వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naresh. ఇవి బులెటిన్ డీటెయిల్స్. నమస్తే.